ఇప్పుడు పదిహేను వేల రూపాయలు ఇస్తూ ఉన్నాము. కొంచెం మీకు ఆసరాగా ఉంటుంది. ఏదైనా మందులకు కానీ, ఏదైనా టిఫిన్లు తింటానికి కానీ, కొంచెం ఇల్లు గడవడానికి కానీ. పాపం మీ భార్య సర్వీస్ చేస్తారు, పర్లేదు.
అన్న నువ్వు అనుకున్నాను.
Slow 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 slow.
సన్నగా
ఫింగర్ ఫింగర్
మామగారు సెల్
ఓకే
నాయనరా
ఓకే పట్టుకోండి, పట్టుకో పట్టుకో పట్టుకోగలుగుతారు.
పైకి.
చాలా చూడు.
Okay sir.
Okay, right right, జాగ్రత్త జాగ్రత్త, ఏం పర్లేదు. ఓకే, బాగా చదువుకోండి ఆడపిల్లలంతా. ఏమ్మా ఓకేనా? బాగా చదవాలి. ఓకేమ్మా, ఏం పేరు నీ పేరు? మేరీ.
పేజ్ తీస్తానండి, పేజ్ తీస్తాను.
ఓకే ఓకే, హ్యాపీనా? సంతోషమా? ఇంతకుముందు మూడు వేలు వచ్చింది, ఇప్పుడు ఆరు వేలు వస్తుంది. ఓకే, హ్యాపీగా సంతోషం. ఓకే, బాగా చదువు, బాగుండాలి అంతా. ఏమ్మా చెప్పండి, ఏదైనా అవసరం ఉంటే చూడండి. చదువుకుందా పాప అంజలి. ఓకే,
నిన్న మళ్ళీ ఏం చేస్తాను, ఫోన్లు కొట్టమంటే.
పర్లేదు పర్లేదు పర్లేదు, మీ మనవాళ్ళు అంటున్నాయి, మనవాడు మనవాడు మనవాడినాయి, తప్పేం లేదు మాకు. మనవాళ్ళు అంటున్నాం మరి మీకు. పర్లేదు పర్లేదు, ఎలా ఉంది చూడండి, మీకు మనవాళ్ళు అంటుండే. నేను కూడా మామూలుగా ఎట్లా మీలాంటి వాళ్ళు సేవ చేయడం మాకు అదృష్టం, మీకు సేవ చేసే భాగ్యం. ఏమ్మా ఏం పేరమ్మా? ఏ పేరు? ఇదిగోమ్మా,
మినిస్టర్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జగన్మోహన్ రెడ్డి లాగా విడతల వారి పెంపు పింఛను కాదు, ఒకేసారి పింఛను పెంపు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మరి ఏదైతే ఈవేళ ఒకటవ తేదీన ఎవరైతే వృద్ధులు వితంతువులు ఎవరైతే ఉన్నారో మూడు వేల రూపాయలు పింఛను దాన్ని నాలుగు వేల రూపాయలకి పెంచి మళ్ళీ ఏదైతే ప్రజలకి గత మూడు నెలల క్రితం ఏదైతే హామీ ఇచ్చామో హామీని నిలబెట్టుకునేటువంటి విధంగా, ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే ఇది ఒక చారిత్రాత్మకం. ప్రామిస్ చేసిన రోజు నుంచి కూడా, అంటే ఏదైతే మరి ఏప్రిల్ మే జూన్ మూడు నెలలు మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు ఈవేళ ఆ వృద్ధులు వితంతువులకి, ఎవరైతే మూడు వేల రూపాయలు ఉండేటువంటి దివ్యాంగుల పింఛన్ని ఈవేళ ఆరు వేల రూపాయలు, మరి ఏదైతే అన్న మాట ప్రకారం మరి ఏదైతే మూడు వేల రూపాయలు దివ్యాంగుల పింఛను ఆరు వేల రూపాయలు, ఏదైతే మరి మూడు వేల రూపాయల వృద్ధాప్య పెన్షను ఏదైతే వితంతువుల పింఛను మరి నాలుగు వేల రూపాయలు పాత మూడు నెలలతో కలిపి ఇచ్చి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వారి పట్ల మానవత్వాన్ని చాటుకున్నారని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈరోజు మేము కూడా చూస్తూ ఉన్నాం, ఈరోజు మరి ఏదైతే తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈవేళ ఉదయం ఆరు గంటలకే మరి ఈవేళ గ్రామాల్లో మరి వార్డుల్లో ఈ యొక్క పెంచినటువంటి పింఛన్ పథకాన్ని ప్రారంభిస్తూ ఆ వృద్ధులకి, ఆ దివ్యాంగులకి, ఆ వారి ఎవరైతే వితంతులు ఉన్నారో వాళ్ళకి కష్టాలతో, ఎందుకంటే ఆదరణ లేక నిరాదరణకు గురవుతున్నటువంటి వారు కాబట్టి వాళ్ళకి ఎంత చేసినా కూడా మరి వాళ్ళకి సేవ తక్కువైన ఉద్దేశంతో వాళ్ళు కాళ్ళు కడిగి మరి వాళ్ళ పింఛను ఇచ్చాము అని అంటే వాళ్ళ పట్ల మాకు ఏం గౌరవం కానీ రేపు భవిష్యత్తులో కూడా వాళ్ళకి ఒక అండదండలుగా ఒక అన్నదమ్ముల మాదిరిగా మేము ఉంటామనేటువంటి భావన వాళ్ళకు కూడా కలగజేస్తున్నామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేస్తున్నాం.